Hello everyone, welcome back to our channel ammuanutales. ఈరోజు మనం బియ్యం పిండితో ఆవిరి వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. ఎండలోనే కాకుండా ఇలా ఆవిరి మీద కూడా వడియాలు పెట్టుకోవచ్చండి. అవి ఎలాగో ఇప్పుడు చూద్దాం. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే ఒక అర కేజీ బియ్యం తీసుకుని నానబెట్టుకున్నాను. ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ చేసుకుంటే ముందు రోజు నైట్ నానబెట్టుకోండి. నైట్ అంతా నానాలన్నమాట, ఒక ఎయిట్ అవర్స్ అన్న నానాలి. తర్వాత ఈ గ్లాస్తో సగ్గుబియ్యం తీసుకుని ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను అనమాట. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని మీ కారంకు సరిపడా వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదండి, దానిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం, పచ్చిమిర్చి పేస్ట్ రెండు వేసుకోవాలండి. చూపించాను కదండి జీలకర్ర, ఇది టూ స్పూన్స్ ఉంటుంది. టూ స్పూన్స్ జీలకర్ర అండ్ వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి, నాకైతే ఒక స్పూన్ పట్టింది. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆవిరి వడియాలు వేయడానికి ఇలా నేను బాక్సుల మీద మూతలు ఉంటాయి కదా, ఇవి తీసుకున్నానండి. ఈ సైజులో కావాలని చెప్పి నేను ఇవి తీసుకున్నాను. మీరు ఏదో ఒక ప్లేట్స్ తీసుకోండి. దీనికైతే ఆయిల్ అప్లై చేసి పిండి వేసి జస్ట్ కొంచెం పిండి వేయాలి, మొత్తం స్ప్రెడ్ అయ్యేలా చూసుకోవాలండి. చూసారు కదండి, ఇలా అన్ని ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఫస్ట్ టైం అప్లై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, అదేవిధంగా మీరు కూడా అప్లై చేసుకోండి. ఇలా అన్ని ప్లేట్స్కి పిండి అప్లై చేసేసాక ఇడ్లీ మనం ఎలా పెట్టుకుంటామండి అలా పెట్టుకోవాలన్నమాట. జస్ట్ ఇడ్లీ రేకు మీద ఈ ప్లేట్స్ పెట్టేసుకోవడమే. ఇవి జస్ట్ థర్టీ సెకండ్స్లో అయిపోతాయండి. అలా పెట్టి ఇలా తీసేస్తూ మార్చు మార్చుకుంటూ ఉండాలి. ఇలా టూత్పిక్తో కానీ దేనితోనైనా తీసుకుంటే వచ్చేస్తాయి ఈజీగా. చూసారు కదా ఎంత పలుచగా వచ్చాయో. ఇప్పుడు వీటిని ఒక కవర్ మీద పెట్టుకుని ఆరబెట్టేసుకోవడమే.
aavirivadiyalu రెడీ అండి. నార్మల్ వడియాల కంటే ఈ vadiyalu చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.